శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. జీవితంలో ఆర్థిక సమస్యలు లేకుండా ప్రశాంతంగా బతకాలంటే ఇంటికి వాస్తు ఉండటంతో పాటు ఇంట్లో పెట్టుకునే వస్తువుల విషయంలో కూడా వాస్తు నియమాలను పాటించాలి. అవి ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే జై శ్రీ కృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కొందరు తమ ఇంటిని బాగా గొప్పగా వైభవోపేతంగా నిర్మించుకుంటారు. కానీ ఆ ఇంట్లో వారు ప్రశాంతంగా ఉండలేరు. ఏదో తెలియని అలజడి, నెగటివ్ ఎనర్జీ వారిని వెంటాడుతున్నట్లు ఫీల్ అవుతుంటారు. ఈ నేపథ్యంలోనే కొన్ని రకాల వస్తువులను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో ఉంచకూడదని సూచిస్తున్నారు. అవి ఉన్న ఇంట్లో దరిద్రం తిష్టవేసుకుని కూర్చుంటుందని వారు అంటున్నారు. మరి కుటుంబంలోని ప్రశాంతతను, వాస్తును ప్రభావితం చేసే ఆ వస్తువులు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. చాలా మంది ఇళ్లలో ఇంటి బయట చిరిగిన బూట్లు లేదంటే చెప్పులు దర్శనం ఇస్తుంటాయి. లేదంటే చెప్పుల స్టాండ్లో చాలా రోజుల క్రితం జరిగిన బూట్లు చెప్పులను అలానే ఉంచినట్లయితే వెంటనే తీసివేయండి. ఇది కష్టాలకు సంకేతమని కాబట్టి వాటిని ఇంటి నుండి వెంటనే తొలగించాలని వాస్తు నిపుణులు చెబుతున్నారు. విరిగిన వస్తువులను చాలా మంది ఇంట్లోనే ఉంచుకుంటారు. విరిగిన గాజు వస్తువులు, విరిగిన ఇతర వస్తువులను ఇంట్లో ఉంచుకోవడం వల్ల కేతువు ప్రభావం ఉంటుందట. దీనివల్ల శుభాలు కలుగుతాయని, కాబట్టి వెంటనే వాటిని ఇంట్లో నుండి తొలగించాలని వాస్తు నిపుణులు చెబుతున్నారు. అలాగే ఇల్లు ఎప్పటికీ పరిశుభ్రంగా ఉంచుకోవాలని, వ్యర్థాలను ఇంట్లో నిల్వ ఉంచుకోకూడదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. చాలా మంది ఇళ్లలో సాగులు కనిపిస్తూ ఉంటాయి. ఇవి రాబోయే కష్టాలకు సూచకాలుగా ఉంటాయని వెంటనే వీటిని తొలగించాలని వాస్తు నిపుణులు చెబుతున్నారు. అలాగే కుళాయి నీళ్లు లీక్ అవుతుంటే వెంటనే దానిని బాగు చేయించాలని నిపుణులు చెబుతున్నారు. చాలా ఇళ్లలో పాత వార్తాపత్రికలు ఉండటాన్ని మీరు తరచుగా చూస్తూ ఉంటారు. పాత వార్తా పత్రికలపై ఉండే దుమ్ము, ధూళి కారణంగా ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఇంట్లోని నెగటివ్ ఎనర్జీ వల్ల కుటుంబంలో కలహాలు పెరుగుతాయి. పురోభివృద్ధికుంటూ పడి కుటుంబ సభ్యులు ఆర్థికంగా నష్టపోవాల్సి వస్తుంది. పాడైపోయిన తాళాలు, తుప్పు పట్టి నిరుపయోగంగా ఉన్న తాళాలు ఇంట్లో ఉంచుకోకూడదని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో పాత తాళాలను ఉంచుకోవడం అశుభ సూచకమని వారు చెబుతున్నారు. తుప్పు పట్టిన తాళాలు ఇంట్లో ఉంటే మీ అదృష్టాన్ని కూడా నాశనం చేస్తాయని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. పాడైపోయిన పాత తాళాలు ఇంట్లో ఉంటే పురోగతి ఉండదని, ఆర్థిక ప్రగతి ఉండదని చెబుతున్నారు. కనుక ఇంట్లో తుప్పు పట్టిన పాడైపోయిన పాత తాళాలను తీసివేయడం మంచిది. ఇంట్లో ఆగిపోయిన పనిచేయని పాత గడియారాలు ఉంచుకోవడం ఏమాత్రం మంచిది కాదు. పనిచేయని గడియారాలు జీవితంలో అడ్డంకులను, అవరోధాలను సృష్టిస్తాయి. జీవితంలో మంచి సమయాన్ని మనం ఆస్వాదించకుండా చేస్తాయి. అందుకే పొరపాటున కూడా ఇంట్లో పనిచేయని గడియారాలు, వాంఛలను ఉంచకూడదని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. విరిగిపోయిన బొమ్మలు, దేవతల పాత విగ్రహాలు, విరిగిన విగ్రహాలు, దేవతల పాత చిత్రాలను ఇంట్లో ఎప్పుడూ ఉంచకూడదు. ఇవి ఇంటికి నెగటివ్ ఎనర్జీని తెస్తాయి. కాబట్టి పాత విగ్రహాలు, పాడైపోయిన పెయింటింగ్ను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉండాలి. సకాలంలో వాటిని తొలగించాలని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. ఇంటిని మరింత అందంగా ఉంచడానికి చాలామంది తరచుగా ఇండోర్ మొక్కలను నాటుతారు. అయితే ఇంట్లో ఉంచుకుని మొక్కలు కూడా ఉన్నాయని మీకు తెలుసా? కాక్టస్ వంటి ముళ్ల మొక్కలను ఇంట్లో ఎప్పుడూ ఉంచకూడదని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. అవి పెరిగే కొద్దీ అందులోములు పెరగడం ప్రారంభిస్తాయి. అలాగే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ, జీవితంలో సమస్యలు కూడా పెరుగుతాయి. మీరు ఈ మొక్కలను ఇంటి లోపల ఉంచినట్లయితే వెంటనే తీసేయాలని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. చిరిగిపోయిన బట్టలు ఏవైనా ఉంటే అవి కుట్టి ఇంట్లో ఉంచుకోవచ్చు. కుట్టి వాడుకుంటే పర్వాలేదు, కానీ కుట్టకుండా చిరిగిపోయిన బట్టలు వాడకూడదు. ఒకవేళ వాడుకోకపోతే వెంటనే తీసేయాలని వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అలాగే ఇంట్లో వేలాడిన పూజలు, పట్టి ఉన్న చెత్త ఉన్నవన్నీ కూడా ఇంట్లో ఉండకూడదని నిపుణులు చెబుతున్నారు. పనికిరాని వస్తువులు, మనం ఎక్కువ కాలం ఏదైనా ఒక వస్తువు వాడకపోతే అది మనకి నెగటివ్ ఎనర్జీని సూచిస్తుందని నిపుణులు చెబుతున్నారు. కనుక వాడని వస్తువులు ఉంటే వెంటనే తీసేయాలని వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఎక్కువ వస్తువులు చేరిస్తే కూడా అది ఇంటికి ఒక రకమైన బరువు కలిగిస్తుంది. కనుక ఎక్కువ వస్తువులు చేర్చకుండా వీలైనంత వరకు తక్కువ సామాన్లతోనే ఉన్నట్టయితే మంచిదని వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ప్రతికూల ప్రభావాలను చూపే ఈ వస్తువులను సాధ్యమైనంత తొందరగా బయటపడేస్తే ఇంట్లో ప్రశాంతత నెలకొంటుందని, కుటుంబ సమస్యలు దూరం అవుతాయని వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి.